నమస్తే, welcome to Rudra T V. భారత మాజీ క్రికెటర్ mohammad azharuddin కు ఘోర అవమానం జరిగింది. హైదరాబాద్ ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలోని నార్త్ స్టాండ్ నుండి ఆయన పేరును తొలగించాలని Hyderabad cricket association ombudsman justice Eswaraiah హెచ్సిఏను ఆదేశించారు. అయితే ఈ ఉత్తర్వులపై స్టే విధించాలని కోరుతూ భారత మాజీ కెప్టెన్ azharuddin తెలంగాణ హైకోర్టును ఆశ్రయించాలని యోచిస్తున్నారు. HCA సభ్య విభాగాలలో ఒకటైన లార్డ్స్ క్రికెట్ క్లబ్ దాఖలు చేసిన పిటిషన్ ఆధారంగా జస్టిస్ వి ఈశ్వరయ్య ఈ నిర్ణయం తీసుకున్నారు. azharuddin ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం ద్వారా అప్పటి HCA అధ్యక్షుడిగా తన పదవిని దుర్వినియోగం చేశాడని ఆరోపించడంతో పాటు ఇందులో విరుద్ధమైన ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు. తొంభై తొమ్మిది టెస్టులు, మూడు వందల ముప్పై నాలుగు వన్డేలు ఆడిన mohammad azharuddin రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో మాజీ HCA అధ్యక్షుడిగా అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో కూర్చొని నార్త్ స్టాండ్కు తన పేరు పెట్టాలనే తీర్మానాన్ని ఆమోదించారు. అయితే ఒక అధ్యక్ష స్థానంలో ఉండి స్టేడియంలోని ఒక స్టాండ్కు తన పేరును పెట్టాలనే నిర్ణయాలు తీసుకొని నిబంధనలను ఉల్లంఘించారని పిటిషన్లో ఆరోపించారు. విచారణ తర్వాత ఈ నిర్ణయం చెల్లదని, ఇందులో వ్యక్తిగత విరుద్ధమైన ప్రయోజనాలు ఉన్నాయని పేర్కొంటూ జస్టిస్ ఈశ్వరయ్య తీర్పును ఇచ్చారు. HCA నిబంధనల ప్రకారం ఏదైనా ప్రతిపాదనను సాధారణ సమావేశం ఆమోదించాలి. ఈ ఉత్తర్వుపై స్టే విధించాలని నేను ఖచ్చితంగా చట్టపరమైన సహాయం తీసుకుని హైకోర్టులో అప్పీల్ చేస్తాను అని azharuddin తెలిపారు. ఒక భారత కెప్టెన్ పేరును తొలగించమని అడగటం సిగ్గుచేటు అంటూ కామెంట్ చేశారు. ఈ ఆదేశం చెల్లుబాటును కూడా భారత మాజీ కెప్టెన్ ప్రశ్నించాడు. తన పదవీ కాలం ఇప్పటికే ముగిసిందని చెప్పాడు. సంఘం బైలాస్ ప్రకారం అంబుడ్స్మన్ ప్రవర్తన అధికారి పదవీ కాలం ఒక సంవత్సరమని అజార్ అన్నారు. ఈ సందర్భంలో వారి పదవీ కాలం ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదున ముగిసింది. ఆ వ్యవధి తర్వాత జారీ చేసిన ఏదైనా ఉత్తర్వు చెల్లదు. ఆయనకు సర్వీస్ పొడిగింపు రాలేదు. అది ఏజీఎం సమయంలో మాత్రమే ఇవ్వబడుతుంది, కానీ అది జరగలేదు. మరి అతను ఆ ఆర్డర్ ఎలా పాస్ చేశాడు అని ప్రశ్నించాడు. అరవై రెండేళ్ల మాజీ క్రికెటర్ తాను అధ్యక్షుడిగా ఉన్న కాలంలో కొంతమంది HCA అధికారులు అవినీతి కార్యకలాపాలకు పాల్పడలేకపోవడంతో తనను లక్ష్యంగా చేసుకుంటున్నారని ఆరోపించారు. అజార్ రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో HCA అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆయన పదవీ కాలం సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో ముగిసింది. ఆయన వివాదాస్పద పదవీ కాలంలో యూనియన్ వ్యవహారాలను నిర్వహించడానికి సుప్రీంకోర్టు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో జస్టిస్ ఎల్ నాగేశ్వరరావుతో కూడిన ఏకసభ్య కమిటీని నియమించింది. azharuddinతో సంబంధం ఉన్న వ్యక్తులు ఏజ్ గ్రూప్ జట్ల ఎంపిక స్కామ్లో పాల్గొన్నారని ప్రతిపక్ష వర్గం ఆరోపించింది. దీనిని azharuddin ఖండించారు. భారతదేశం తరఫున నాలుగు వందల ముప్పై మూడు మ్యాచ్లు ఆడిన నా పేరును వారు స్టాండ్ నుంచి తొలగించాలనుకుంటే మీరు శివలాల్ యాదవ్ పేరును కూడా తొలగించవచ్చు. ఆయన స్వయంగా HCA అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన పేరు కూడా పెట్టారు. మీరు అబిద్ అలీ, టైగర్ పటౌడీ, ఎంఎల్ జయసింహ పేర్లను తొలగిస్తారా అంటూ కామెంట్స్ చేశారు. అధ్యక్షుడిగా ఉంటూ తన పేరును పెట్టుకోవడంతో పాటు మరో ఆరోపణ కూడా azharuddin పై ఉంది. నార్త్ స్టాండ్ నుంచి వివిఎస్ లక్ష్మణ్ పేరును తొలగించి దానిపై తన పేరును రాసుకున్నారనేది కూడా ప్రధాన ఆరోపణ. దీనిపై మన ప్రాంతం నుండి వంద కంటే ఎక్కువ టెస్ట్ మ్యాచ్లు ఆడిన ఏకైక వ్యక్తి లక్ష్మణ్ లాంటి లెజెండ్ పేరును స్టాండ్ నుంచి తొలగించడానికి నేను మూర్ఖుడినా అని అజార్ స్పష్టం చేశారు. నార్త్ స్టాండ్లోని పెవిలియన్ కు లక్ష్మణ్ పేరు పెట్టారు. అది ఇప్పటికీ అక్కడే ఉంది. మీరు చెక్ చేసుకోవచ్చని azharuddin తెలియజేశారు. భారత్ తరఫున తొంభై తొమ్మిది టెస్టులు, మూడు వందల ముప్పై నాలుగు వన్డేలు ఆడిన mohammad azharuddin రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో మాజీ HCA అధ్యక్షుడిగా అపెక్స్ కౌన్సిల్ సమావేశంలో కూర్చొని నార్త్ స్టాండ్కు తన పేరు పెట్టాలనే తీర్మానాన్ని ఆమోదించడంతో ఈ వివాదం మొదలైంది. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.